ఇక్కడ ఇప్పుడు ఎన్నిక ఇప్పుడే మాకు ఒక ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది అంటే చిన్న పల్లెటూరులో కూడా ఎక్కడ పోయినా కూడా సాక్షి తర్వాత సాక్షి రిపోర్టర్లు అవన్నీ పట్టుకొని తిరుగుతా ఉన్నారు మొత్తం రాష్ట్రం నలుమూల నుంచి సాక్షికి చెందిన వ్యాన్లు ఆ రోజు ఎలక్షన్ రోజు మార్నింగే అంటే వాళ్ళ వ్యాన్ల తర్వాత వాళ్ళే ఏదైనా పాలు కొట్టుకుని లేదా సాక్షి మీద ఏదో దాడి చేసానికి కట్టుల కట్టుకుని వాళ్ళ హాస్పిటల్కి పోయి ఇట్లా మా మీద దాడి చేసినారు తర్వాత జర్నలిస్ట్ల మీద దాడి చేసినారని ఒక వంక ఆ తర్వాత ఒక నెపం చూపించేదానికి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉండే సాక్షి వాళ్ళందరినీ రామని ప్రతి పల్లెకు కావాలని తిరుగుతా ఇట్లా ఉన్నారు అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళ ఇట్లా చాలా మంది అక్కడి నుంచి వచ్చినప్పుడు వాళ్ళలో వాళ్ళే ఏదన్నా చిన్న ఇది చేసుకొని ఆ నెపం అంతా కూడా టీవీ వాళ్ళ మీద వేసి ఇదో అని ఆ నెపాన్ని చూపించి ఎలక్షన్ కమిషన్ వేసి ఇదో మా మీద దాడి జరిగింది మా మీద ఎలా జరిగిందని చెప్పాలని అభావం ప్రయత్నం చేయాలను అనేది ఒక ఇన్ఫర్మేషన్ అయితే రెండో ఇన్ఫర్మేషన్ వచ్చేసి వాళ్ళ పార్టీ వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తులే కూడా వ్యక్తులేమినేషన్ ఇప్పుడు ఉదాహరణకు మన జరిగిన సైదాపురం సంకేతాలు పబ్లిక్ వాళ్ళ మనిషి ఎవరు నడినా మేము మిమ్మల్ని అడిగినా ప్రజలు ఎవరిని నడినా చెప్తారు తర్వాత భూమిరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి అని మల్ల్యాలు రవి అంటారు అతను నూటికి వంద శాతం ఆ తర్వాత వాళ్ళ మనిషే అతను వయసు వాళ్ళకి బంధువు కూడా అతను అతనితో ఇండిపెండెంట్ గా నామినేషన్ ఇచ్చారు పెర్నపాడు సాంబశివారెడ్డి ఆయనకు భారతీయ గారికి దగ్గర సంబంధం ఆయన వేముల మండలం అంబగపల్లె బాబురెడ్డి ఇంకా ఎంత చందాలమైన విషయం అంటే మా మీద ఈ మైన ఆరోపణలు వస్తారే అంబగపల్లె బాబురెడ్డి అనే అతని అఫీషియల్ గా లింగాల మండలానికి మండల కన్వీనర్ అతను అఫీషియల్ గా వాళ్ళు డిక్లేర్ చేసి అతన్ని ఇండిపెండెంట్ గా ఇస్తారు ఇట్లా కుట్రపూరితంగా మోసపూరితంగా చేసే పనులు వాళ్ళు చేస్తూ తర్వాత మా మీద పోని ఇండిపెండెంట్ గా వేసుకునేవారు ఓకే నలుగురు ఇండిపెండెంట్ గా వేసినారు వాళ్ళ వ్యక్తులు వాళ్లకు ఏదైనా వెహికల్ వెహికల్ ప్రొవైడ్ చేస్తే వాళ్ళని ఆ రోజు ఆ వెహికల్ వాళ్ళే ఏదైనా దాడి చేసుకోవడం మా ఇండిపెండెంట్ అభ్యర్థుల మీద దాడి జరిగిందని ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేయాలని ఈ రకమైన ప్లాన్ లో వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ముందే పోలీసు వారికి ఎన్నికల కమిషనర్ వారికి సంబంధ వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా ఆ రోజు ఏదైనా జరిగితే అది మాకు సంబంధం లేదు మేము ప్రజాస్వామ్య విధంగా ప్రజాస్వామ్య బద్దంగా పులివెందుల మండల ఓటర్లను ఎక్కడ డిస్టర్బ్ చేయకుండా మేము ప్రశాంతంగా ప్రచారం జరుపుకుంటా ఉన్నాం ఇంతవరకు జరిగిన వన్ ఆర్కు డిస్టర్బెన్సెస్ కూడా బయట మండలాల నుంచి వచ్చిన వైఎస్ఆర్ సిపి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వాళ్ళు ఏదో రకంగా ఉద్రిక్తత చేసి ఏదో రకంగా ఇక్కడేదో బాగా మేము చించినాం పొడిచినాం అని చూపించుకొని వాళ్ళంతా మేము వైఎస్ జగన్ దగ్గర అవినాష్ రెడ్డి గారి దగ్గర పాపకం పొందే కోసం వాళ్ళు చేసిన దాంట్లో భాగంగా ఇవి ఏ విధుల మండలంలో వారి వాళ్ళ ఓటర్స్ కానీ నాయకులు కానీ ఎవరు ఎలాంటిది వాళ్ళ మీద అవాంఛనీయ సంఘటన జరగలేదు కాబట్టి నేను ఎన్నికల ఎలక్షన్ కమిషన్ వారికి పోలీస్ యంత్రాంగానికి అలాగే రెవెన్యూ యంత్రాంగానికి ఈ రెండు విషయాలు ఒకటి సాక్షి వాళ్ళను వాళ్ళే దాడి చేసుకుని దాని అంతా వాళ్ళ ఛానల్ చూపించాలనే ప్రయత్నం ఒకటి ఇండిపెండెంట్ గా అంతా వాళ్ళ మనుషుల్ని పెంచుకున్నారు కాబట్టి వాళ్ళ మీద దాడి చే దాడి చేసుకుని వాళ్ళంతా వాళ్ళే అది మా మీద చిత్రీకరించాలని చూస్తాను ఈ రెండు విషయాల్లో మా వాళ్ళు కూడా చాలా అప్రమత్తంగా ఉన్నారు అలాగే పోలీసు ఎన్నికల కమిషన్ కూడా అప్రమత్తంగా ఉన్నారని మీ ద్వారా కోరుతున్నాను